మార్నింగ్ హాంకాంగ్ నుంచి బ్యాంకాక్ వచ్చారు హౌ క్లియర్ ద ప్లేస్ హలో థ్యాంక్ యూ యువర్ ఇన్ఫర్మేషన్ నమ్మిన వాళ్ళకి ప్రాణం ఇవ్వడమే కాదు నమ్మక ద్రోహం చేసిన వాళ్ళ ప్రాణం తీయడం కూడా తెలిసి రావు సున్ ఐ విల్ సెట్ ద థింగ్స్ రాయిట్ ఐ విల్ సి యూ లెటర్ హలో హలో డార్లింగ్ హౌ ఆర్ యు యాండి ఎలా ఉన్నారు మందులవన్నీ కరెక్ట్ గా వేసుకుంటున్నారా టైం కి బోన్ చేస్తున్నారా ఆ బిపి అదంతా చెక్ చేయించుకుంటున్నారా లేదా ఓ కమ్ ఆన్ ఎవ్రీథింగ్ ఇస్ కూల్ నథింగ్ టు వరీ హ పిల్లలు ఎలా ఉన్నారు ఇప్పుడే కాలేజ్ కు బయలుదేరుతోంది మాట్లాడండి హలో హాయ్ డాడీ హౌ ఆర్ యు ఐ యామ్ వెరీ ఫైన్ ఐ యామ్ వెరీ ఫైన్ ఆ నాలుడు గారు ఎలా ఉన్నారు దిస్ ఇస్ టు మచ్ డాడీ నేనెలా ఉన్నానో అడగకుండా అతని గురించి అడగతారేంటి నువ్వు ఎలా ఉంటావ్ అనేది అతని చేతుల్లోనేగా ఉంది సో వాట్ స్టాంగ్ ఓన్లీ డా అతనెవరో తెలియకుండా కనీసం ఎలా ఉంటాడో కూడా చూడకుండా జస్ట్ బట్ జరిగే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఒక వైపు ఉన్నా మరో వైపు కొంచెం ఉంటాయమ్మా డాడీ గురించి మీరేం టెన్షన్ పడకండి ఈస్ హండ్రెడ్ పర్సెంట్ అవును డాడీ అతని మన ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాను మీ డాడీ ఉన్నప్పుడే వస్తాను నిన్ను మీ డాడీని ఒకేసారి కలుస్తాను అన్నాడు దట్స్ వాట్ ఐ లైక్ ఇన్ అందుకే అతని క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది ఎనీవే టేక్ కేర్ అండ్ సీ యు సో ఓకే డాడీ నాకు కాలేజ్కి టైం అయింది బాయ్ సీ యు బాయ్ డాడీ బాయ్ డాడీ కాల్ చేశారు యాజ్ యూజువల్ గా ఫస్ట్ నీ గురించి అడిగారు పెళ్లి కాకుండానే నాకంటే నువ్వే ఎక్కువైపోయావు డాడీ వచ్చిన సెల్ ఫోన్ కన్నా ముద్దు ఆహా ఎనీవే ఎలా చదువుతున్నా ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా బాగా మా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ కి ఇంకా చాలా టైం ఉంది అయినా బాగా చదువుతున్నా నాట్ బ్యాడ్ యా లిసన్ మై కాలేజ్ ఇస్ కమ్ ఐ టాక్ యు లేటర్ ఓకే బై బై రేయ్ గంట నుంచి బుర్ర తింటున్నావు అవి బాగుంది బాబాయ్ నీ బైక్ లో కానీ నువ్వే తీస్తావు మూడు కిలోమీటర్ల బైక్ నువ్వే తోసుకొస్తావు రేయ్ ఈ బైక్ ఈ కళ్ళజోడు ఈ స్టైల్స్ ఇవన్నీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ కి ఎండే ఓల్డ్ అయిపోయి వీటికి అమ్మాయిలు పడరు ఇది టూ థౌజండ్ నైన్ అమ్మా ఏదైనా డిఫరెంట్ గా ఆలోచించరా రే థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ కి వచ్చావు ఇంతకీ స్మృతికి నీ పేరైనా తెలుసా ఎవరు మీరు ఎక్కువ వచ్చినాయాల వీటికి ఏం తక్కువ లేదే ఏంటి ఎత్తుకుతున్నావు శృతిరా లైబ్రరీలో ఉంది థ్యాంక్స్ ఆల్ ది బెస్ట్ నాన్న నీ పేరు చెప్పి ఈసారి లైబ్రరీ సీనియర్ ఇప్పుడు ఏం చేస్తాడు ఆ అమ్మాయి నోట్స్ అడుగుతాడు చూడు హాయ్ హైతి గారు ఈరోజు నా బర్త్డే మొన్ననే కదా బర్త్డే చేసుకున్నాడు మళ్ళీ ఏం బర్త్డే అబ్బా హ్యాపీ బర్త్డే థ్యాంక్ యూ శృతి గారు ఇఫ్ మైండ్ కాఫీ అతనితో కాఫీ వెళ్తుందా వెళ్ళదు కాక వెళ్ళదు నిరంతరం ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చని ప్రూవ్ చేశాడు ఐ థింక్ ఆ అమ్మాయి వాడికి పడిపోద్ది మోస్ట్ శృతి ఇఫ్ యు డోన్ మైండ్ నా బైక్ మీద వెళ్దామా ఏ హాఫ్ ఇ డే దగ్గర పార్కింగ్ ప్రాబ్లం ఉండొచ్చు సో బైక్ అయితే ఈజీగా ఉంటుందని ఆల్ రై లెట్స్ కాదేంటండి ఎలా కుర్చీన్నారు మామూలుగా కూర్చొచ్చుగా కొంచెం డిస్టెన్స్ ఉంటే డీసెంట్గా ఉంటుందని బేసిక్గానే చాలా డీసెంట్ అండి పర్ కూర్చోండి శృతి మీరు వన్ సైడ్ కూర్చుంటారా టూ సైడ్స్ కూర్చుంటారా శృతి గారు థ్యాంక్స్ ఫర్ కామింగ్ ఏదైనా మాట్లాడండి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడతారు కాఫీ ఎలా ఉంది కాఫీ డేలో కాఫీ బాగాలేకుండా ఉంటుందా నైస్ నైస్ కాఫీ కో డెఫినేషన్ ఉంది తెలుసా మీకు ఏంటి సి అంటే కంబైన్ గా కూర్చొని ఓ అంటే ఒకరినొకరు చూసుకుంటూ ఎఫ్ఎఫ్ ఫీలింగ్స్ ని ఫ్రీగా ఎక్స్చేంజ్ చేసుకుని ఈ ఎంజాయ్ మీద ఎంజాయ్ చేయటం మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు చిన్నప్పుడు నుంచి అంతే అండి ఇఫ్ యు డోంట్ మైండ్ చెప్పండి మీ పేరు ఇంతకీ శృతికి నీ పేరేన తెలుసా డోంట్ గెట్ మీ రాంగ్ మిమ్మల్ని చాలాసార్లు సార్లు చూశాను కానీ మీ పేరు మూడు మూడేళ్ల నుంచి నేను వెనకాల తిరుగుతున్నాను నా పేరు తెలీదా నీకు తమాషాగా అంటున్నారు కదా నోను నిజంగా తెలియదు అజయ్ నైస్ నేమ్ దీనికి ఏదైనా డెఫినేషన్ ఆ మన దగ్గర ప్రధానంగా ఏదో ఉంటుందండి ఏ అంటే ఆల్వేస్ హ్యాపీ నో బిపి జే అంటే జాయ్ఫుల్ పర్సన్ ఏ అంటే అడ్జస్టబుల్ పర్సన్ వై అంటే యూత్ఫుల్ పర్సన్ వాట్ ఇస్ దిస్ ఆ దిస్ ఇస్ అజయ్ అండి నా ఫ్యామిలీ గురించి చెప్పాలంటే డాడీ ఐఏఎస్ అండి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాడు ఊర్లో ఐదు వందల ఎకరాల పొలం ఉన్నారండి ఎందుకంటే ఊళ్ళో అందరికీ పని ఇవ్వాలి కదా అందుకని ఇక మా తాతగారు వచ్చి నైజాం నా దగ్గర మినిస్టర్ గా పనిచేశాయండి మా నాయనమ్మ ఇందిరాగాంధీ క్లాస్మేట్ అంటే తనకి పాలిటిక్స్ అంత ఇంట్రెస్ట్ లేదు అందుకే పబ్లిసిటీ రాలేదు టోటల్ గా ఇదండి నా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు ఎందుకంటే ఫ్యూచర్ లో తెలియాలి కదా నథింగ్ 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 జస్ట్ లైక్ దట్ ఎనీవే నేను టెంపుల్కి వెళ్ళాలి శృతి టెంపుల్ వెళ్ళాలా వెళ్దాం పదండి పర్లేదు నేను ఒక్కదానే వెళ్తాను శృతి గారు గారు గిరు ఎందుకండి శృతి శృతి నా లవ్ లో పడిపోయింది ఐలవి చెప్పేసిందా అప్పుడేలా మరి నువ్వు కాఫీ డెక్కెలా కబుర్లు చెప్తున్నావు ఓహో శృతి నీతో కాఫీ వచ్చేసిందా అంటే మూడేళ్ల నుంచి మూత దిగిన అవకాశాడి ఓపెన్ అయినట్టే నువ్వు లవ్ లో సక్సెస్ అయినట్టే అంతే కదా గారు అంటే ఏమందో తెలుసా ఏమంది ఏమంది గారు గీరు ఎందుకు శృతి అని పిలవమంది శంకరణ నీ లైన్ క్లియర్ అయిపోయినట్టే నా చాలా సంతోషం ఉంది ఏం చేయాలి నోరు తీసేస్తా నోరు నీ నీ కూడా శంకరణ నా లవ్ సక్సెస్ అయిందని నా శత్రువు ఒకడున్నాడు నా రూమ్మేట్ అదే పొట్టాడు వాడికి చెప్పొస్తా